INQUILABTV prime time news కి స్వాగతం. వరంగల్ జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో తన ఆఫీసులో వరంగల్ సెంట్రల్ జోన్ డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ M.A బారి మీడియాతో మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకల్లో రాత్రిపూట వాహనదారులు జాగ్రత్తగా వాహనాలు నడపాలని, అందరూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అన్ని మతాల వారు కలిసిమెలిసి సుఖ సంతోషాలతో ఉండాలని వరంగల్ ప్రజలకు నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. మీ బారి డిఎస్ డీసీపీ సెంట్రల్ జోన్ వరంగల్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు ప్రతి ఒక్కరు మనసులో ఉన్నాయి వాళ్ళ డిజైర్స్, విషెస్ అన్నీ ఈ వచ్చే సంవత్సరంలో పూర్తి కావాలని, వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అందరూ క్షేమంగా ఉండాలని, వాళ్ళు కోరుకునేది అన్నీ ఈ వచ్చే సంవత్సరంలో దేవుడు పూర్తిగా చేయాలని ఆ దేవుణ్ణి మొక్కుంటూ నమస్కరించుకుంటూ ప్రార్థిస్తూ మళ్ళీ ఒకసారి వరంగల్ ప్రజలకు నూతన సంవత్సరాల శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.